కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. జనరల్గా భార్యను భర్త కొట్టడం కామన్, భర్త భార్యను వేధించడం ఇలాంటి ఘటనలు లేదా భార్యపై దాడి చేసిన భర్త ఇలాంటి వార్తలు చూడడం కామన్. కానీ వరుసగా జరుగుతున్నటువంటి ఘటనలు భర్త పైన భార్య దాడి, భర్తను హత్య చేసిన భార్య, భర్తను చిత్రహింసలకు గురి చేస్తున్న భార్య, ఇలాంటి వార్తలు తరచుగా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందులో భాగంగా మరొక వార్త ఈరోజు మనకు వెలుగులోకి వచ్చింది. కట్టుకున్నటువంటి భర్తనే అతి కిరాతకంగా హత్య చేసినటువంటి ఘటన ఇప్పుడు తాజాగా సంచలనంగా మారింది. ఒక భార్య తన మద్యానికి బానిసైనటువంటి తన భర్త పెడుతున్న చిత్రహింసలను భరించలేక తీవ్ర తీవ్రమైనటువంటి మనోవేదనకు గురై ఆ చిత్రహింసలను భరించలేక చివరిగా కాళికాదేవిలాగా ఆగ్రహించి ఆ భర్తను హతమార్చినటువంటి ఘటన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు సంచలనంగా మారింది. ఒకసారి ఆ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. ఈ ఈ దారుణ ఘటన ఎలా జరిగిందనంటే కేవలం తన భర్తను ఏదో క్షణికావేశంతో కొట్టి చంపేటువంటి పరిస్థితులాగా క్రియేట్ కాకుండా పూర్తిగా కసితీరా భర్త ఆ భార్య భర్తను చంపినట్టుగా ఆ విజువల్స్ కూడా కొన్ని బయటకు రావడంతో సంచలనంగా మారింది. ఆమె భర్తను కర్రతో బాదిన తర్వాత రోడ్డు మీదకి గుంజుకు వచ్చి తాడు మెడకు కట్టి రోడ్డు పైన కూడా పైశాచికంగా అతన్ని హతమార్చినటువంటి పరిస్థితి ఇప్పుడు తీవ్ర ఆందోళనకు సంచలనానికి గురి చేస్తుంది. ఒకసారి వార్తను చూద్దాం. కర్రతో చితక్కొట్టి ఆపై ఉరివేసి నడి రోడ్డు పైన భర్తను హత్య చేసిన భార్య మద్యానికి బానిసై తీవ్రంగా వేధిస్తున్నందుకే ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో ఘటన. వీడియో వైరల్ కావడంతో తీవ్ర సంచలనం. మద్యానికి బానిసైన భర్త వేధింపులకు ఆ మహిళ విసిగిపోయింది. పలుమార్లు పెద్దల సమక్షంలో పంచాయతీలు జరిగినా భర్త ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో తానే తుది తీర్పిచ్చింది. భర్తను కర్రతో చితక్కొట్టి ఆపై నడి రోడ్డు పైన ఉరివేసి చంపేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో ఈ ఘటన తీవ్ర సంచలనం సృష్టించింది. కేసు వివరాల ప్రకారం ఏపీలోని బాపట్ల జిల్లా అడవుల దేవి ఠాణా పరిధిలోని కొత్తపాలెనికి చెందిన అరుణతో గోకర్ణ మఠం గ్రామానికి చెందిన అమరేంద్ర బాబుకు పదేళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఓ కుమారుడు, ఓ కుమార్తె కూడా ఉన్నారు. అమరేంద్ర మద్యానికి బానిసై నిత్యం భార్య అరుణను వేధింపులకు గురి చేసేవాడు. ఈ క్రమంలో కుటుంబ పెద్దల సమక్షంలో పంచాయతీలు కూడా ఏర్పాటు చేశారంట. కానీ ఆ పంచాయతీల తర్వాత కూడా ఎలాంటి మార్పు రాలేదు. అతను అమరేంద్ర బాబు మరలా అదే మద్యానికి బానిసై ఇదే రకమైనటువంటి చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి నేపథ్యం కనిపించింది. ఈ ఈ వరుస ఘటనలతో విసిగిపోయినటువంటి ఆ భార్య తీరా లాస్ట్ ఒక్కొక్క డిసిజన్ తీసుకుంది. తన భర్తను వేధిస్తున్నటువంటి భర్తను ఇక జీవితంలో మారేటువంటి పరిస్థితి లేదని అనుకుందో లేకుంటే ఏందో తెలియదు, కానీ విసిగిపోయినటువంటి ఆ భార్య చేతికి అందినటువంటి కర్రతోటి తలపైన మోది తీవ్రంగా గాయపరిచింది. ఆ తర్వాత అంతటితో ఆగకుండా అక్కడి నుంచి తాడుతో మెడకు కట్టి రోడ్డు మీదకి వీధవతల లాక్కు వచ్చి అక్కడ కూడా చిత్రహింసలకు గురి చేసి కాలు మెడపైన పెట్టి చంపేటువంటి దుర్ఘటన అయితే వీడియోలో కనిపించింది. సో ఈ ఘటన తర్వాత చనిపోయినటువంటి ఆ వ్యక్తి వాళ్ళ తండ్రి ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు, దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ వీడియో కొంత ఆలస్యంగా వెలుగులోకి రావడం జరిగింది. ఘటన జరిగినటువంటి తర్వాత ఈ వీడియో ప్రస్తుతానికి వైరల్ అయినటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా పునరాలోచనలు పడ్డారు. ఫస్ట్ పెట్టినటువంటి సెక్షన్లను ఈ వీడియోలో జరిగినటువంటి ఆ పరిణామాలను చూస్తే ఆ క్రుయాలిటీ ఇంకెక్కువ ఉండడంతో మరలా దీన్ని మార్చేటువంటి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినటువంటి విధానంలో కానీ కొంత సందిగ్ధత కూడా ఉన్నట్టుగా కనపడుతుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం వైరల్ గా మారినటువంటి ఈ వీడియో అయితే ఒకసారిగా చాలా భయాందోళనకు గురి చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే సాధారణంగా సరే ఏదో ఒక దగ్గర భార్యను చంపిన భర్త లేకుంటే భర్తను చంపిన భార్య అనేటువంటి ఘటనలు ఇలాంటివి చూస్తుంటాం అటెంప్ట్స్ తోటి. బట్ ఇక్కడ ఏంటంటే కంప్లీట్ గా చాలా కసితీరా ఆ భర్తను చంపినటువంటి విధానం అనేది ఆ మిగతా వారందరూ కూడా ఒక భయాందోళన కలిగించేటువంటి విధంగా కనపడుతుంది. ఇప్పటికే భార్యా బాధితుల సంఘాలని చెప్పేసి కొన్ని వెలిసినటువంటి సందర్భంలో ఇలాంటి ఘటనలు చూస్తే వారు ఇంకా మరింత ఆందోళనకు గురి అయ్యేటువంటి అవకాశం ఉందంటూ కూడా కామెంట్ చేస్తున్నారు. సో ఏదేమైనా కూడా ప్రస్తుతానికి ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.